సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ పార్టీలు ప్రచారాన్ని వేగవంతం చేస్తున్నాయి. నిజామాబాద్ పట్టణంలో భాజపా ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ ప్రచారాన్ని నిర్వహించారు. భాజపా ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను పంచారు. రాజేంద్రనగర్ నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి ప్రచారాన్ని నిర్వహించారు. బైక్ ర్యాలీతో పాటు కార్నర్ మీటింగ్లు ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీ ముస్లింలను మోసం చేసిందని, మోదీ హయాంలోనే దేశంలోని అన్ని వర్గాలకు సమాన న్యాయం జరిగిందన్నారు. కరీంనగర్ జిల్లా హుజురాబాద్లోని గాంధీనగర్లో భాజపా అభ్యర్థి బండి సంజయ్ ప్రచారం చేశారు. కార్యకర్తలతో కలిసి ఇంటింటికి తిరుగుతూ ఓట్లను అభ్యర్థించారు. ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ పార్టీ విఫలమైందని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ల ప్రక్రియను పై తీసుకొచ్చి ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నది. ఒకటే నేను అప్పీల్ చేస్తున్నా, పార్టీలు ఏవైనప్పుడు కూడా పేద ప్రజల భవిష్యత్తుతో ఆటలాడుకోవద్దు, పేద ప్రజల ఆత్మస్థైర్యం దెబ్బతీయద్దు. రిజర్వేషన్ విషయంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల లోపల పూర్తిగా చెడు వాతావరణాన్ని కల్పించే ప్రయత్నం చేసింది. ఇది సామాజిక ఆరోగ్యానికి సంబంధించిన సమస్య. ఇది రిజర్వేషన్ల విషయంలో అన్ని పార్టీలు సమన్వయంతో ఉండాలి. పోటీ పడి వాళ్ళ భరోసా కల్పించే ప్రయత్నం చేయాలి. ఆత్మస్థైర్యం పెంచే విధంగా ప్రయత్నం చేయాలి. భరోసా కల్పించే విధంగా ప్రయత్నం చేయాలి తప్ప రాజకీయాల కోసం, ఓట్ల కోసం, ఈ గెలుపు కోసం పేద ప్రజల ఆత్మస్థైర్యం దెబ్బతీస్తే పేద ప్రజలు క్షమించరు. అది కరెక్ట్ పద్ధతి కాదు, ఏ రాజకీయ పార్టీ అయినప్పుడు కూడా.
కరప్షన్ అంటేనే కాంగ్రెస్ పార్టీ. ఈ గాంధీ కుటుంబం దోసినంత బ్రిటిష్ వాడు కూడా దోసలే ఈ దేశాన్ని. మీ 6 గ్యారెంటీల గురించి కూడా అడుగుతున్నారు. మేము డోర్ టు డోర్ క్యాంపెయిన్ పోతుంటే మిమ్మల్ని తిడుతున్నారు. ఇవన్నీ ఎటువైనా అని అడుగుతా ఉన్నారు ఉల్టా. ఇవన్నిటి కోసం టాపిక్ డైవర్ట్ చేయనీకే వేరే ఇష్యూస్ అని తీసుకొస్తా ఉన్నారు. ఇవన్నిటికీ జవాబులు చెప్పాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. తిడుతున్నారు మిమ్మల్ని, అడగోలుగా తిడుతున్నారు ప్రజలు. అన్ని తప్పుడు వాగ్దానాలు. ఈ 10 సంవత్సరాల నుంచి నయా పైసా కరప్షన్ లేకుండా నడుస్తా ఉన్నది ఈ దేశంలో అంటే అది నరేంద్ర మోడీ గారి ఘనత. ఒక్క రూపాయి అవినీతి లేకుండా లక్షల కోట్ల రూపాయల డెవలప్మెంట్ ఈ దేశం గత 10 సంవత్సరాల్లో చూసింది.